Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో భాగంగా రోగ నిరోధక వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. కింది వారిలో వ్యాక్సిన్ల పితామహుడు ఎవరు? కింది వారిలో వ్యాక్సిన్ల పితామహుడు అని ఎవరిని అంటారు? Answer Edward Jenner. ఇమ్యునస్ అనగా? నెక్స్ట్ క్వశ్చన్, ఇమ్యునస్ అనగా? ఆన్సర్ మినహాయింపు స్వేచ్ఛ. కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎంచి ఎంపిక చేయండి. సత్యవాక్యాన్ని ఎంచుకోండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సత్యవాక్యాన్ని ఎంచుకోండి. ప్రథమ రక్షణ రేఖ, ద్వితీయ రక్షణ రేఖ, తృతీయ రక్షణ రేఖ. ప్రథమ రక్షణ అంటే ఏంటి, ద్వితీయ రక్షణ అంటే ఏంటి, తృతీయ రక్షణ అంటే ఏంటి? వీటిలో సరైనవి ఎన్నుకోమని. ప్రథమ రక్షణ రేఖ అనగా హానికర సూక్ష్మజీవులు దేహంలోకి ప్రవేశించినప్పుడు శ్లేష్మ స్తరం, లాలాజలం, కన్నీరు లాంటివి ప్రవేశాన్ని ఆపడం. ద్వితీయ రక్షణ రేఖ వ్యాధిజనక జీవులను భక్షక కణాలు ప్రతి సూక్ష్మజీవ ప్రోటీన్లను జ్వరం, ఉజ్వలనం లాంటి చర్యలతో నాశనం చేస్తాయి. తృతీయ రక్షణ రేఖ లింఫోసైట్లు సూక్ష్మజీవులతో పోరాడి రక్షణ కలిగించడం. ప్రథమ, ద్వితీయ రక్షణ రేఖలకు విశిష్టత కలిగి ఉండటం. ఇక్కడ సత్యవాక్యం అడిగాడు. సత్యవాక్యాన్ని కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన స్టేట్మెంట్లే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో చిన్న లింఫోసైట్లు కానివి. కింది వాటిలో చిన్న లింఫోసైట్లు కానివి అని అడిగాడు. ఆన్సర్ ఎన్కే కణాలు. కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమని అడిగాడు. జాబితా వన్ను జాబితా టూతో జతపరచమన్నాడు. మిసెంగియల్ కణాలు, హిస్టోసైట్లు, సైనోవియల్ కణాలు, డస్ట్ కణాలు. ఈ వైపు ఊపిరితిత్తులు, సైనోవియల్ ద్రవం, మూత్రపిండాలు, సంయోజక కణజాలం. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఫెర్ఫోరిన్ అనే ప్రోటీన్లను ఉత్పత్తి చేసేవి ఏవి? కింది వాటిలో ఫెర్ఫోరిన్ అనే ప్రోటీన్లను ఉత్పత్తి చేసేవి ఏవి? ఉత్పత్తి చేసేవి ఏవి అని అడిగాడు. ఆన్సర్ సహజ అంతక కణాలు. కింది వాటిలో థైమస్ గ్రంథిలో పరిణతి చెందే కణాలు ఏవి? థైమస్ గ్రంథిలో పరిణతి చెందే కణాలు ఏవి? ఆన్సర్ టీ కణాలు. బి కణాలు ఏ జీవుల్లో బర్సా ఫాబ్రిసియస్లో పరిణతి చెందుతాయి? బి కణాలు ఏ జీవుల్లో బర్సా ఫాబ్రిసియస్లో పరిణతి చెందుతాయి? ఆన్సర్ పక్షుల్లో. కింది వాటిలో ప్రతిదేహాలతో సంబంధం లేకుండా ప్రతిచర్యను చూపేవి. ప్రతిదేహాలతో సంబంధం లేకుండా ప్రతిచర్యను చూపేవి. ఆన్సర్ ఎన్కే కణాలు.
ఇక్కడ సరైన ఎంపిక చేయమన్నాడు. వాదన కారణం ఇచ్చి సరైన ఎంపిక చేయమని అడిగాడు. చూడండి, వాదన ఏ దీర్ఘకాలం జీవించే మానవుడు క్యాన్సర్కు గురవుతాడు. కారణం సహజ అంతక కణాల క్రియాశీలత వృద్ధుల్లో తగ్గిపోతుంది. ఇక్కడ సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే ఏబీలు రెండు సత్యం, ఏకు బి సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్, అల్వియోలార్ మైక్రోఫేజ్ల ఉత్పత్తి స్థానం ఏంటి? అల్వియోలార్ మాక్రోఫేజ్ల ఉత్పత్తి స్థానం ఏది? ఆన్సర్ ఊపిరితిత్తులు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అలర్జీ కలగజేసే కణాలు. కింది వాటిలో అలర్జీ కలగజేసే కణాలు తెలపండి. కణాలు ఏవి అని అడిగాడు. ఆన్సర్ మాస్ట్ కణాలు, రక్త ఫలకికలు. కింది వాటిలో ఆస్తి మధ్యలో అస్థి మధ్యలో మెగా కార్యోసైట్స్ నుంచి ఏర్పడేవి. అస్థి మధ్యలో మెగా కార్యోసైట్స్ నుంచి ఏర్పడేవి ఏవి? ఆన్సర్ రక్త ఫలకికలు. భక్ష్య కణాలను దేని ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరించారు? ఆన్సర్ కేంద్రకం. కింది వాటిలో బహుకేంద్రక కణం కానిది. బహుకేంద్రక కణం కానిది అడిగాడు. Answer monocyte. కింది వాటిలో బలహీన భక్షక కణాలు ఏవి? ఆన్సర్ ఎఫినోఫిల్స్. రక్త వడపోత పరికరంగా ఉపయోగపడేది. కింది వాటిలో రక్త వడపోత పరికరంగా ఉపయోగపడేది. ఆన్సర్ ప్లీహం. కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. మరలా చూడండి, సత్యవాక్యాన్ని ఎంపిక చేయమని అడిగాడు. ఇంటర్ల్యూకిన్ రోగ నిరోధక కణాలు విస్తృత విభజనలో పాల్గొనడం. ఇంటర్ఫెరాన్లు ఇవి వైరస్ సంక్రమణ కణాలు ఉత్పత్తి చేసే ప్రతివైరల్ ప్రోటీన్లు. బి లింఫోసైట్స్ నుంచి ప్రతిదేహాలు ప్రతిరక్షకాలు ఏర్పడతాయి. ప్లాస్మాలోని కణత్వచ ఉపరితలం పైన ఉండే అచేతన ప్రోటీన్లను పరిపూరక ప్రోటీన్లు అంటారు. వీటిలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయమన్నాడు. సత్యవాక్యాన్ని కనుక చూస్తే బి లింఫోసైట్స్ నుంచి ప్రతిదేహాలు ప్రతిరక్షకాలు ఏర్పడతాయి అనేది సత్యవాక్యం. కింది వాటిలో భౌతిక అవరోధాన్ని గుర్తించండి. భౌతిక అవరోధం చర్మం, శ్లేష్మ అస్తరాలు. కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. చూడండి, సత్యవాక్యం అడిగాడు, సత్యవాక్యాన్ని గుర్తించండి. శరీర ధర్మపరమైన అవరోధకం ఉదాహరణ జీర్ణాశయంలో స్రవించే హెచ్సిఎల్ లాలాజలం. కణపరమైన అవరోధాలు ల్యూకోసైట్లు, మోనోసైట్లు. జీవులన్నీ పుట్టుకతో కలిగి ఉండే రోగ నిరోధక శక్తిని సహజ లేదా స్వాభావిక రోగ నిరోధకత అంటారు. పుట్టిన శిశువుకు ఆర్జిత రోగ నిరోధకత అనేది తల్లి చనుబాల నుంచి లభిస్తుంది. వీటిలో సత్యవాక్యం అడిగాడు. సత్యవాక్యాన్ని చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిదేహ మూల నిర్మాణాన్ని ప్రతిపాదించింది ఎవరు? ప్రతిదేహ మూల నిర్మాణాన్ని ప్రతిపాదించింది రోడ్నీ పోర్టర్.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో అసత్య వాక్యాన్ని అడిగాడు. స్వేచ్ఛ చలనాలను నిరోధించేది అవరోధం, ప్రణాళిక కణమరణం అప్సోనైజేషన్, కణవిచ్ఛితి ఫైటోలైసిస్, లింఫాటిక్ కణజాల ముద్దలను టాన్సిల్స్ అంటారు. వీటిలో అసత్యవాక్యం అడిగాడు. అసత్యవాక్యాన్ని కనుక చూస్తే ప్రణాళిక కణ మరణం అప్సోనైజస్ అనేది అసత్యవాక్యం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఎయిడ్స్ను కలిగించే వైరస్లో జీనోమ్కు ఇరువైపులా ఉండే ఎంజైమ్. ఎయిడ్స్ కలిగించే వైరస్లో జీనోమ్కు ఇరువైపులా ఉండే ఎంజైమ్ ఏది? Answer reverse transcriptase. Next, H I V మానవ శరీరంలో ప్రవేశించిన వెంటనే ఏ కణాలపై దాడి చేస్తుంది? హెచ్ఐవి మానవ శరీరంలో ప్రవేశించిన వెంటనే ఏ కణాలపై దాడి చేస్తుంది? Answer macrophage, dendritic. Human immuno deficiency వైరస్ను గుర్తించే పరీక్ష ఏది? హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ను గుర్తించే పరీక్ష ఏది? Answer western blot. కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి ఎగ్జామ్, tspsc నిర్వహిస్తున్న ప్రతి ఎగ్జామ్లో ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చి సత్యవాక్యాలు అసత్యవాక్యాలు అడుగుతున్నారు, అభ్యర్థులు గమనించగలరు. పంతొమ్మిది వందల యాభై రెండులో జోనస్ సాక్ పోలియోకు టీకాను కనుగొన్నాడు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆల్బర్ట్ సాబిన్ పోలియో చుక్కల మందు కనుగొన్నాడు. అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు ఎల్లాప్రగడ. ప్రపంచంలో మొదటి అద్భుత ఔషధం పెన్సిలిన్. వీటిలో సత్యవాక్యం ఏది అన్నాడు. సత్యవాక్యం కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కిణ్వన ప్రక్రియలో వెలువడే వాయువు? Answer C O two. Tetracycline ఏ వ్యాధులను నియంత్రిస్తుంది? ఆన్సర్ పైవన్నీ, టైఫాయిడ్, క్షయ, ప్లేగు. వ్యాక్సిన్ అనే పదం ఏ భాషా పదం నుంచి వచ్చింది? ఆన్సర్ లాటిన్. కింది వాటిలో అసత్యవాక్యాన్ని గుర్తించండి. చూడండి, మరలా అసత్యవాక్యం ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లలో అసత్యవాక్యాన్ని గుర్తించమని అడిగాడు. చూద్దాం. చూడండి, అసత్యవాక్యాన్ని కనుక చూస్తే ప్లాస్మోడియాలకు ఆడ క్యూలెక్స్ దోమ వాహకం అనేది అసత్యవాక్యం. ఇక్కడ నీటిని మరిగించడం వల్ల సూక్ష్మజీవుల్ని చంపవచ్చని తెలిపిన వారు. నీటిని మరిగించడం వల్ల నీటిని మరిగించడం వల్ల సూక్ష్మజీవుల్ని చంపవచ్చని తెలిపిన వారు ఎవరు? Answer Spallanzani. Next question, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. కింది వాటిని జతపరచండి. జాబితా వన్ జాబితా టూతో జతపరచమన్నాడు. రాబిస్, బీసీజీ, తట్టు, పోలియో. సో ఈ వైపు టీకాలు కనుగొన్న వారిని ఇచ్చాడు. John Louis Pasteur, Leo Calmette, Albert Sabin. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత.
ఇవి friend's బయాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.